హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసిన కారణంగా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టు చేశారు సుల్తానాబాద్ పోలీసులు. బీఆర్ఎస్ నాయకులు మహమ్మద్ రఫీక్ తెలిపిన వివరాల ప్రకారం, మంగళవారం రోజు ఉదయం 7 గంటలకు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని నిన్న రాత్రి అరెస్టు చేసిన కారణంగా పట్టణంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్టులో మున్సిపల్కు చెందిన మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ సూరా శ్యామ్, తిప్పారపు దయాకర్, బీఆర్ఎస్ నాయకులు అనుమాల బాబురావు ముగ్గురిని అరెస్టు సుల్తానాబాద్ పోలీసులు చేశారని బీఆర్ఎస్ నాయకులు మహమ్మద్ రఫీక్ అన్నారు.